అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to manamtv. నేను మీ సాయి. అందమైన కుటుంబంలో అంతులేని విషాదం చోటు చేసుకుంది. నిన్న ఏరోప్లేన్ క్రాష్ మనమందరూ చూసాం. 242 మంది ప్రాణాలు కోల్పోయారు, చిన్న పిల్లలతో సహా. అందులో ఒక కుటుంబం 5 మంది దుర్మరణం పాలయ్యారు. అసలు చిన్న చిన్న పిల్లలు, అమ్మ నాన్న పిల్లలు ఒకేసారి చనిపోయారు. వీళ్ళు ఊహించండరు ఇదే నా చివరి ఫోటో అని చెప్పి. సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది ఈ ఫోటో, చూసుకోవచ్చు. Air India plane crash, Rajasthan doctor who quit job to start a fresh life in London killed along with family. This was their final photo together, a smiling selfie on board A1 171. చూడండి అసలు వీళ్ళు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళి ఏం చేయబోతున్నారు. మన కొలీగ్ పవన్ ఉన్నాడు, పవన్తో మాట్లాడతాం ఒకసారి. పవన్, ఈ ఫోటో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతా ఉంది ఈ ఫోటో.
ఎస్ఐ ఎస్ఐ నువ్వు చెప్పింది
అంటే ఇక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి వీళ్ళ కథ?
యాక్చువల్గా అది అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నట్టు మనం ముఖ్యంగా అంటే 242 మంది చనిపోయారు. అదేవిధంగా ఆ మెడికల్ భవనం పైన ఇది కుప్పకూలడంతో అక్కడున్న మెడికల్ 20 మంది కూడా చనిపోయారు. సో సాయి, ఇదొక డాక్టర్ ఫ్యామిలీ. ఇందాక నువ్వు చెప్పింది నిజం. అంటే మరణం ఎప్పుడు ఎలా ఎవరికి ఎట్లా సంభవిస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇందాక నువ్వు చెప్పిన ఒక మాట నిజంగా, అంటే ఈ ఫోటో, ఈ సెల్ఫీ స్మైలింగ్ ఫేసెస్తో తీసుకున్నటువంటి ఒక సెల్ఫీ అదే చివరి ఫోటో అవుతుంది, అదే వారి జీవితాలకు ముగింపు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా నిజంగా అనుకుని ఉంటారు. అత్యంత బాధాకరమైనటువంటి ఈ దుర్ఘటనలో ఈ ఫ్యామిలీ స్టోరీ కూడా నిజంగా అందరి హృదయాల్ని తాకుతుంది. చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు. ఈ వ్యక్తి లండన్లో జాబ్ చేస్తూ ఉంటాడు, IT. Okay, తను ఇండియాలో డాక్టర్.
ఓకే.
ఈమె ఇక్కడ జాబ్ మానేసి తన భర్త దగ్గరికి వెళ్తున్నారు. తన భర్త వచ్చి స్వయంగా తీసుకెళ్ళడం జరుగుతుంది వాళ్ళిద్దరిని. తీసుకెళ్తా ఉంటే ఇక్కడ జాబ్ క్విట్ చేసి అక్కడ ఒక ఫ్రెష్ లైఫ్ని స్టార్ట్ చేయడం కోసం, అక్కడ ముగ్గురు పిల్లలు కాబట్టి లండన్లో వారి పిల్లలకి మంచి భవిష్యత్తును అందించడం కోసం ఇండియాలో ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి, డాక్టర్ ఆ ఉద్యోగాన్ని వదిలేసి వాళ్ళ భర్తతో అక్కడ లండన్కి పయనమవుతున్నారు.
రైట్.
అనుకోని సంఘటన ఎదురైంది. ఒకేసారి ఫ్యామిలీలో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలతో సహా ఈ ఇద్దరు కూడా దుర్మరణం పాలయ్యారు. అర నిమిషంలో మాంసపు ముద్దలుగా భూమిని తాకారు.
రైట్.
చెప్పలేని బాధ. వీళ్ళే కాదు, చాలామంది ఉన్నారు. ఆ మెడికోలు కావచ్చు, 242 మందిలో ప్యాసింజర్స్ కావచ్చు. ఇదంతా తలుచుకుంటూ ఉంటే గుండె బరువు ఎక్కుతా ఉంది. ఇంకా కళ్ళు తెరవని శిశువులు, అంటే నెలల వయసు ఉన్నటువంటి శిశువులు ఇద్దరు ఉన్నారు. ఈ చిన్న చిన్న పిల్లలతో పాటు ఇంకా ఆ విమానంలో ట్రావెల్ చేసే వాళ్ళని ఒక్కొక్కరిని తలుచుకుంటే నిజంగా బరువు ఎక్కుతా ఉంది.
అవును.
నిజంగా ఈ ఫ్యామిలీ స్టోరీ తీసుకో ఉదాహరణకి. ఉద్యోగం ఆల్రెడీ ఉంది ఇండియాలో, ఒక మంచి లైఫే ఉంది. కానీ తన భర్త లండన్లో ఉంటున్నాడు.
ఓకే.
ఆమె ఇక్కడ మంచి డాక్టర్. ఆ ఉద్యోగాన్ని వదిలేసి లండన్కి వెళ్ళి ఏదో మంచి భవిష్యత్తు చూసుకుందామని, అక్కడ ఒక ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి, అదేవిధంగా ఆ పిల్లలకి కొంత విదేశాల్లో విద్య ఇప్పిస్తే వాళ్ళు కొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేస్తారనే ఒక ఆలోచన చాలా మందికి ఉంటుంది కదా.
అవును
ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో చదివిస్తే మంచి భవిష్యత్తు ఉంటే ఆలోచన ఎవరికి ఉండదు.
అవును.
సో అలానే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తును ప్లాన్ చేసుకొని ఒక హ్యాపీ మూమెంట్లో ఉన్నారు వాళ్ళు. చూడొచ్చు, వాళ్ళ స్మైలింగ్ ఫేసెస్ మనం చూడొచ్చు.
వీళ్ళిద్దరూ చిన్న పిల్లలు పవన్, ట్విన్స్ వీళ్ళిద్దరు చూసుకోవచ్చు, సేమ్ మోకాలు ఉన్నాయి.
ఎస్, అవును అవును, ఎస్,
వీళ్ళిద్దరికి ఊహ కూడా తెలిసిండదు అసలు.
అవును,
పాపం నొప్పి అసలు ఎలా భరించుంటారో చూస్తేనే మనకే జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే.
ఎస్. అంటే మనం అనుకుంటాం, అంటే మన నిజంగానే మరణం సంభవిస్తుందని తెలియకుండా అంత స్మైలింగ్ ఫేసెస్తో పాపం వాళ్ళు ఆ సెల్ఫీ తీసుకున్నారు. ఇక్కడ రాస్తున్నట్టుగా Air India plane crash, Rajasthan doctor who quit job to start a fresh life in London, killed along with his family.
yes,
ఇంతవరకు ఓకే, కానీ ఇది చదివిన తర్వాత మాత్రం నిజంగా గుండె బరువెక్కుతుంది.
బాధాకరంగా ఉంది.
This was the final photo together with smiling faces selfie on board AI 17, ఆ ఫ్లైట్ నెంబర్ అది.
yes,
ఏదైనా అత్యంత బాధాకరం, ఆ డాక్టర్ ఫ్యామిలీ కూడా ఇలా దుర్మరణం పాలవటం, ముగ్గురు చిన్నారులు ఉండటం. ఈ చిన్నారులే కాదు, ఇంకా ఫ్లైట్లో నెలలు నిండని శిశువులు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇద్దరున్నట్టు తెలుస్తుంది.
రైట్.
గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు. సరే, ప్రాణం ఎవరిదైనా ప్రాణమే. 242 మంది మరొక బయట పక్క జనావాసాల్లో కోవటంతో ఆ 20 మంది మెడికోలు దుర్మరణం పాలవటం, ఇట్లాంటి కథలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ ఉంది ఆ ప్రయాణికులలో. ఎవరి కథ విన్నా గుండెల్ని పిండేసే కథనే. అక్కకి ఫోన్ చేసి మళ్ళీ నీ మాట్లాడలేనేమో అంటే ముందుగానే ప్రమాదాన్ని గ్రహించి కాదు, మళ్ళీ అంటే ఫ్లైట్ స్టార్ట్ అయిపోతే ఫ్లైట్ మోడ్లో పెట్టాల్సి ఉంటుంది, ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ నేను ఆ ప్యాసింజర్కి సేవలు చేయాల్సి వస్తుంది, సో నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడలేనేమో ఇంకా అని చెప్పేసి తన అక్కకి చెప్పి ఫోన్ పెట్టేసినటువంటి ఒక హెయిర్ హోస్టెస్ కథ వింటా ఉంటే నిజంగా కళ్ళు చెమరుస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి కథలు చాలా ఉన్నాయి. ఇది కూడా ఒక సాడెస్ట్ స్టోరీ.
ఒక ఆవిడ మాట్లాడుతా చూసాను పవన్, ఒక ఆవిడ మాట్లాడుతా నేను చూడడం జరిగింది. ఆవిడ అంటా ఉంది, మీకు 1 crore ఇస్తాం మేము చనిపోయిన దానికి అని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇస్తామని చెప్పారు. ఆవిడ అంటా ఉంది, నేను 2 కోట్లు ఇస్తాను, నా ఆస్తి ఇల్లు మొత్తం అమ్మేసి నేను నీకు 2 కోట్లు ఇస్తాను, మా నాన్న నాకు తిరిగి ఇవ్వండి, నేను జీర్ణించుకోలేకపోతున్నాను, నేను ఒకటే బతకలేను.
అదే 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 సాయి, అదే అదే ఇప్పుడు అంటే టాటా సంస్థ ఎయిర్ ఇండియా ముందుగానే దాంట్లో వైఫల్యాలను ఎంతమంది క్వశ్చన్ చేసినా కూడా దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేదు, దానిపైన విమర్శలు వస్తూ ఉన్నాయి.
రైట్.
టాటా గ్రూప్స్ ప్రస్తుత చైర్మన్ చంద్రశేఖరన్ ఆయన ఎవరైతే ఉన్నారో చనిపోయిన తర్వాత ఒక్కొక్క మృతునికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
అవును
ఇందాక నువ్వు చెప్పినట్టుగా ఆ మహిళ చెప్పింది 100% కరెక్ట్. కోటికి 10 కోట్లు ఇచ్చినా కూడా పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేరు.
అవును,
ఇప్పుడు వృద్ధాప్యంలో మామూలుగా సాధారణ వృద్ధాప్యం వల్ల బయట చనిపోతే వేరు, కానీ ఫ్లైట్లో ఎగురుతూ మీ తప్పిదాల వల్ల యువతల వ్యక్తి ఒక ప్యాసింజర్గా వచ్చి మిమ్మల్ని నమ్మి ఆ ఫ్లైట్ ఎక్కి ప్రాణాలు కోల్పోతే ఖచ్చితంగా అది మీ తప్పు.
మీ తప్పు. అవును,
మీరు ₹1 కోటి కాదు, ఇందాక మేము చెప్పినట్టుగా సాయి చెప్పినట్టుగా 10 కోట్లు ఇచ్చినా ఆ మహిళ ప్రశ్నించింది కరెక్ట్, ప్రాణాన్ని అయితే వెనక్కి తీసుకురాలేదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ డాక్టర్స్ ఫ్యామిలీ స్టోరీ అత్యంత బాధాకరం. ఇండియాలో ఉద్యోగాన్ని వదిలి లండన్లో సెటిల్ అవుదాం అనుకున్న ఆ ప్రయాణం అక్కడితోనే ముగిసింది. ఇండియా దాటి కూడా వెళ్ళలేని పరిస్థితి, అనంతలోకాలకి వెళ్ళిపోయారు.
పరిస్థితి.
సరే, వాళ్ళ ఆత్మలకి శాంతి చేకూరాలని కోరుకుంటుంది manamtv. క్షతగాత్రులు త్వరగా రికవరీ అవ్వాలని చెప్పేసి కోరుకుంటుంది manamtv. Thank you.
Thank you.